Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. KFC chicken యూట్యూబ్ నుంచి మనీ వచ్చాక మా పిల్లలు ట్రీట్ అడిగారు. వాళ్ళ కోసం అయితే కేఎఫ్సి చికెన్ చేశాను. ఇది ఎలా చేశాను అనేది మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇప్పుడైతే మా పిల్లలు ఈ కేఎఫ్సీని ఎలా ఎంజాయ్ చేశారనేది వీడియోలో ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి.
ఫ్రెండ్స్, మమ్మీకి యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చాయి ఫ్రెండ్స్. అందుకనే కేఎఫ్సి చేసి పెట్టింది ఫ్రెండ్స్ మా కోసం.
Thank you mummy.
Thank you mummy, I love you so much.
Okay, welcome.
ఈసారి నేను నీకు తినిపిస్తా. ఫ్రెండ్స్, యుద్ధం మొదలు పెట్టాం. ఇక రేస్ పెట్టేసుకుందామా ఫ్రెండ్స్? లైక్ చేయండి ఫ్రెండ్స్, రేస్ పెట్టేసుకుందాం.
లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి friends.
Friends, let's set go. ఇందులో ఎవరు ఫాస్ట్గా తింటే వాళ్ళకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా కమెంట్ కూడా చేయండి ఎవరు గెలిచారు.
How is it?
Good. Mummy, నువ్వు మైదా వాడవా?
కార్న్ఫ్లోర్, మొక్కజొన్న పిండి, అది కూడా మొక్కజొన్నలు ఆడించింది. కూల్ it, ఇది ట్రీటు. నేను ఇస్తున్న మీకు ట్రీట్ కాబట్టి కూల్గా తినండి.
ఇదే ట్రీట్ లాగా ఇస్తుంది కానీ ఇలా.
మీరు thank you. ఇంట్లో బాగుంటాయా? మనం లాంగ్ బ్యాక్ ఒకసారి బయట తిన్నాం కదా, అది బాగుందా?
ఇది బాగుంది.
మొన్న క్రిస్మస్ రోజు అక్కడ తిన్నాం కదా మాల్లో పిజ్జా, ఎట్లుంది అసలు?
మంచిగా.
బాగాలేదు. ఇంట్లో చేసుకొని తినండి ఫ్రెండ్స్, బయట తినకండి, సరేనా? అందరూ హెల్త్గా ఉన్నారు, సరేనా?
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఏదైనా ఇంట్లో చేసుకొని తినండి ఫ్రెండ్స్, బయట ఏం తినకండి, సరేనా? అమేజింగ్.
ఇది హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువ చికెన్. దానికి వచ్చేసి 220 rupees.
This is for you, my dear mom.
మమ్మ, అవుట్ సైడ్ కిచెన్ లెక్క బయట కేఎఫ్సి ఎంత ఉంటాయి?
240కి ఇంత హెవీగా తింటున్నా. అదే బయట 240 పెట్టినా ఒక రెండు పీసెస్ వస్తాయి, అది మనకు సాటిస్ఫాక్షన్ ఉండదు.
టూ
అందుకే ఒక 1 అవర్ కష్టపడి పిల్లల కోసం అయితే ఇది చేశాను ఫ్రెండ్స్. మన ఇంట్లో ఫ్రెష్ ఆయిల్తోని ఏం ఆగిందా?
నో.
ఆపు. So enjoy the food.
Yes.
Viharith అసలు చికెనే తినడు, అలాంటిది ఈ కేఎఫ్సి అయితే తింటున్నాడు మంచిగా. సో సింపుల్గా ఎలా చేసామన్నది మీకు ఫుల్ మొత్తం ఉంటుంది కదా ఫ్రెండ్స్, చూస్ చేసుకోండి మీరు కూడా.
ఇంకా అంతే.
చెర్రీ, నీకు రెండు లెగ్ పీసులు వచ్చాయా?
నీకు కూడా ఒకటేనా?
ఒకటే. మమ్మీకి ఒకటే వచ్చింది.
ఓ, నీకు ఒక లెగ్ పీస్ కావాలా?
నేను కావాలంటే తీసుకున్నా, నువ్వు తిను.
నీకు కావాలంటే నాదైనా ఇస్తా.
నాది.
నేను ఎందుకు కనిపించట్లేదంటే కేఎఫ్సి కేఎఫ్సి చేసి నా అవతారం అంత బాగాలేదు, అందుకనే. ఏంటి? నిజానికి మైనలిన్ కూడా వాడొద్దు రిత్విక్.
సాస్ బాగుంటుంది.
కొంచెం సాస్ వేస్తావా బ్రదర్? ఏ, ఇది కాదు, అది కిసాన్. చల్.
వదిలే వదిలే కానీ.
ఇది కేఎఫ్సి మనం 1 ఇయర్ బ్యాక్ చేసాం కదా.
ఎస్, 1 ఇయర్ తర్వాత మళ్ళీ ఇప్పుడు తింటున్నాం. సూపర్ ఉంది friends KFC.
Which sauce best? Tomato ketchup, mayonnaise?
Both.
Tomato.
You like tomato?
Yes. నీవు అయిపోతున్నాయి కాబట్టి నాది కొంచెం నీకు ఇచ్చా.
Thank you. What happened, Cherry?
Eating.
It's okay, you eat.
Hand అది అయిపోతుంది నా వల్ల నేను ఊరకలేను.
Nothing.
ఇంకో ఫ్రెండ్స్.
ఆఫ్ చేయండి ఇక.
ఏమైంది? You enjoy the food.
Yes.
Viharith అసలు చికెనే తినడు, అలాంటిది ఈ కేఎఫ్సి అయితే తింటున్నాడు మంచిగా. సింపుల్గా ఎలా చేసామన్నది మీకు ఫుల్ మొత్తం ఉంటుంది కదా ఫ్రెండ్స్, చూస్ చేసుకోండి మీరు కూడా.
ఇంకా అంతే.
చెర్రీ, నీకు రెండు లెగ్ పీసులు వచ్చాయా?
నీకు కూడా ఒకటేనా?
ఒకటే. మమ్మీకి ఒకటే వచ్చింది.
ఓ, నీకు ఒక లెగ్ పీస్ కావాలా?
నేను కావాలంటే తీసుకున్నా, కానీ నువ్వు తిను.
నీకు కావాలంటే నాదైనా ఇస్తా.
నాది.
నేను ఎందుకు కనిపించట్లేదంటే కేఎఫ్సి కేఎఫ్సి చేసి నా అవతారం అంత బాగాలేదు, అందుకనే. ఏంటి? నిజానికి మైనలిన్ కూడా వాడొద్దు రిత్విక్.
సాస్ బాగుంటుంది.
కొంచెం సాస్ వేస్తావా బ్రదర్? ఏ, ఇది కాదు, అది కిసాన్. చల్.
అది వదిలే కానీ.
ఇది కేఎఫ్సి మనం 1 ఇయర్ బ్యాక్ చేసాం కదా.
ఎస్, 1 ఇయర్ తర్వాత మళ్ళీ ఇప్పుడు తింటాను. సూపర్ ఉంది friends KFC.
Which sauce best? Tomato ketchup, mayonnaise?
Both.
Tomato.
You like tomato?
Yes.
ఈ కేఎఫ్సి రెసిపీ అనేది మరొక వీడియోలో మీకోసం షేర్ చేస్తాను ఫ్రెండ్స్. అందులో చూసి మీరు కూడా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. మేము ఇంట్లో ఉన్న వాటితోనే కేఎఫ్సి చేసాం కాబట్టి హ్యాపీగా తింటూ ఇలా కబుర్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. వీలైనంత వరకు ఇంట్లో చేసుకోవడమే బెటరు.
నీవు అయిపోతున్నాయి కాబట్టి నాది కొంచెం నీకు ఇచ్చా.
Thank you. What happened, Cherry?
Eating.
It's okay, you eat.
Hand ఇది అయిపోతుంది నా వల్ల నేను ఊరకలేను.
Final leg piece, friends.
I enjoyed the chicken.
Chicken.
KFC. Final pieces. <coughs> Water, water. చాలా బాగుంది అసలు. అప్పుడే అయిపోయింది, ఇంత చికెన్ అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత తిని పెట్టేసాము.
ఫ్రెండ్స్, ఇంకా తినాలనిపిస్తాను ఫ్రెండ్స్.
<laughs> రిత్విక్ పార్టీస్. నా ఉత్తమ్కి పకోడీ అంటే చాలా ఇష్టం. మా పిల్లలకైతే ఈ చిన్న ట్రీట్ నా చేతులతో చేసి పెట్టాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.